Hi friends, welcome to my channel S M daily vlogs. Friends, ఇది మామిడికాయ మా చెట్టుది, మా ఇంట్లో ఉన్న మామిడి చెట్టుకాయ ఇది. మా తమ్ముడు వచ్చి మామిడికాయ కోసుకుంటున్నాడు. ఉప్పు కారం వేసుకొని తిందామని కోసాడు. చిన్న చిన్న ముక్కలు కోసి దాంట్లో ఉప్పు కారం వేసాడు ఫ్రెండ్స్. గిన్నెలో రెడీ చేశాడు. చూడండి అసలు ఎంత కారం వేసుకున్నాడు, వామ్మో. అసలు కారం చూస్తుంటేనే భయం వేస్తుంది. కారం సాల్ట్ వేసాడు. ఇక అందులో ముక్కలు వేస్తున్నాడు. పెద్ద పెద్ద ముక్కలు కొస్తున్నాడు ఫ్రెండ్స్. అసలు ఎలా తింటాడో ఏమో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నేనైతే తినలేనండి అంత కారం, ఎందుకంటే అబ్బాయికి పాలు ఇవ్వాలి కదా, అందుకని నాకు భయం, నేను తిన్ను. సగం కాయ కోసేసాడు ఫ్రెండ్స్, పెద్ద పెద్ద ముక్కలు కోసాడు. కారం ఉప్పు వేసుకుంటే అసలు మామిడికాయ ముక్క మామూలుగా ఉండదు. అంతకుముందు నేను తినేదాన్ని, ఇప్పుడు తినలేను. మీకు చూపిద్దామని చెప్పి నేను వీడియో తీశాను. మా మా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మన ఛానల్లో మీకు యూజ్ అయ్యే వీడియోస్ చాలా ఉన్నాయి. ఇక ఆ గిన్నెలో మూత పెట్టేసి ఇక దాన్ని సప్పా సప్పా మనకు కలుపుతున్నాడు ఫ్రెండ్స్. మొత్తం మిక్స్ చేస్తున్నాడు. అసలు చూద్దాం ఎలా వచ్చింది ఏందో, కారం అంతా మిక్స్ అయిందో లేదో. వావ్, కారం అనేది బాగా మిక్స్ అయిపోయింది, ముక్కలకు పట్టింది బాగా. కాసేపు దాన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతానని చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తీసుకొని తింటాను అంటున్నాడు. ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టి తీసుకొని ఒక ముక్క టేస్ట్ చేద్దాం అని తీసుకున్నాడు. చూపించొద్దంటే ఇంక నేను చూపించలేదు. మా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.